డిఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా చేర్యాల పట్టణ కేంద్రంలో గుజ్జగుంట వాగు దగ్గర Vasavi cotton mill యాజమాన్యం ఒక రైతును తేమ పర్సెంట్ పేరుతో క్వింటాలకు సుమారు పదహారు వందల రూపాయలు మోసం చేశారు. ఆరుగాలం పండించిన బుట్టి చంద్రయ్య అనే వేచరేణి గ్రామానికి చెందిన రైతును సుమారు ఇరవై వేల రూపాయలు మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇలా ప్రతి రైతుల్ని మోసం చేసుకుంటూ కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. దీనిపైన వెంటనే ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం పది ఒక దగ్గర పదకొండు మ్యాచర్ వచ్చింది, ఒక దగ్గర పదహారు వచ్చింది, ఒక దగ్గర పదిహేడు వచ్చింది.
ఉమ్, ఉమ్,
మూడు జాగాలో చూసిండు. ఏది పదిహేను క్వింటల్ల పత్తిలో మూడు జాగాలు చూస్తే మూడు రకాలు వచ్చింది.
ఉమ్.
పదకొండు వచ్చినప్పుడు దాన్ని లెక్క తీసుకునేదే ఉండే.
అవు.
మళ్ళీ ఇంకో దిక్కు చూసి పదహారు వచ్చింది, పదహారు కాదు, మళ్ళీ ఇంకో దిక్కు చూసిండు పదిహేడు వచ్చింది అన్నాడు. ఆయనతో ఇది ఇక సిసిఐ పోదు అని మాట్లాడిండు,
తుమ్మల నాగేశ్వరరావు మొన్న ఏం చెప్పిండంటే తేమ శాతం పేరుతో ఇబ్బంది లేకుండా తీసుకోండి ప్రతి ఒక్కరు సిసిఐ సెంటర్లో అని మొన్ననే ఆదేశాలు ఇచ్చిండు. మీది పదిహేడు వచ్చింది, మీ మంచిగా మ్యాచర్ వచ్చింది, అయినా కూడా మీకు దళారి అనేవాడు మోసం చేసిండు మిమ్మల్ని.
మోసం చేసిండు.
పదిహేడు శాతం తేమ ఉన్న పత్తికి అరవై మూడు వందల రూపాయలు రేట్ ఇచ్చిండు.
అరవై మూడు వందల రూపాయలు రేట్ అని ఆయనతో ఇప్పుడు అరవై మూడు వందల రూపాయలు
అరవై మూడు వందల రూపాయలట. పదిహేను క్వింటాల పత్తికి దాదాపుగా ఒక క్వింటాలకు పదిహేడు వందల రూపాయలు నష్టపోయిండు. పది పదిహేడు క్వింటాలకు దాదాపు పదిహేడు వందలు ఇంటూ పదిహేను వందలు అంటే దాదాపు ఒక ఇరవై ముప్పై వేల రూపాయలు ఈ రైతు రా లాస్ అయ్యిండు.
నష్టపోయాను, ముప్పై వేల రూపాయలు.
దీనిపైన ప్రభుత్వం మీరు చర్యలు తీసుకోవాలి. సిసిఐ సెంటర్ వాళ్ళు చాలా మోసాలు చేస్తుర్రు మీ మిల్లు మిల్లు యజమానులు. ఇది వేచరేని గ్రామంలో జరిగిన సంఘటన ఇది.
వేచరాని గ్రామం, నా పేరు బుద్ధి చంద్రయ్య,
ఏ ఏ ఏ మిల్లు మీది? ఏ మిల్లులు అమ్మిర్రు?
వా వాసాయి
వాసవి మిల్లులు అమ్మిండు. ఇగో చూడండి, మీరే మీరే చూడండి.
వాసాయి మిల్లు.
ఇగో ముప్పై వేల రూపాయలు ఈ రైతు రా లాస్ అయ్యిండు.
ముప్పై వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు ఇప్పుడు లాసు. పదకొండు ఒకసారి వచ్చింది మ్యాచర్, పదహారు ఒకటి, పదిహేడు ఒకటి. లాస్ట్కి ఎంత తిప్పలవాడ పదిహేడు వచ్చింది. అది పదిహేడు అరవై మూడు వందలకు కొనుగోలు చేసారు.
పదిహేడు మ్యాచర్ వస్తే అరవై మూడు వందలకు అంటే మిల్లు యజమానులు మోసం చేసిర్రు ఈ ఈ రైతును. దీనిపైన తుమ్మల నాగేశ్వరరావు గారు చర్యలు తీసుకోవాలి. ఇట్లా చాలామంది రైతులు అన్యాయం జరుగుతుంది.
చాలామంది రైతులకు అన్యాయం జరుగుతుంది.
దీనిపైన వ్యవసాయ శాఖ కూడా దృష్టి పెట్టి రైతులకు అన్యాయం జరగకుండా చూడండి సార్. ఇప్పుడు కళ్ళ ముందర ఒక గంట లోపలనే ముప్పై వేల రూపాయలు ఆరుగాలం పనిచేసి ఈ రై ఈ రైతు నష్టపోవడం జరిగింది. దీనిపైన తెలంగాణ ప్రభుత్వము చాలా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే యాజం మిల్లు యజమానులు ఏం చేస్తున్నారు అంటే రైతులను తేమ అనే ఇబ్బందితోని ప్రైవేట్ పరంగా కొని వాళ్ళు మాత్రం సీసీఐకి అమ్ముకుంటుర్రు. దీనిపైన ఒక ఒక గంటలోనే ఒక క్వింటల్ పైన పదిహేడు వందలు యాజమాన్య లాభపడితే ఆరు నెలలలో రైతు నష్టపోయింది ఎంతనో మీరు చూడండి. దీనిపైన తెలంగాణ గవర్నమెంట్ దృష్టి సారించి మిల్లు యజమానులపై చర్యలు తీసుకోవాలి. చేర్యాల గ్రా చేర్యాల పరిధిలోని వాసవి మిల్లు యజమానులు ఈ రైతును మోసం చేయడం జరిగింది.